Hi అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను మసాలా పప్పు చెక్కలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు తీసుకుని ఆ కప్పుతో నాలుగు కప్పుల బియ్య పిండి తీసుకున్నానండి. తీసుకుని ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఒక ఆరు గంటల ముందు ఒక పావు కప్పు పెసరపప్పు, ఒక పావు కప్పు శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. అవి శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నాను చూడండి. ఈ రెండు కప్పుల్లో శనగపప్పు, పెసరపప్పు, అలాగే ఒక కావు ఒక పావు కప్పు వెన్న అనమాట అండి. ఈ వెన్న కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి చిన్న అల్లం తీసుకున్నాను నేను. తీసుకుని ఇవి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా. మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చిమిర్చి అన్నీ కూడా సకానికి తుంపి వేసుకున్నానండి. అలాగే అల్లం ముక్క కూడా వేసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఈ మసాలా అంతా కూడా కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా అంతా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పిండిలో రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నానండి, రెండు స్పూన్లు కారం, అలాగే నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ పసుపు, ఈ ఈ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే శనగపప్పు, పెసరపప్పు వేసుకుని ఒకసారి అంతా పిండిలో పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకుని మిక్స్ చేసుకున్నాక మనం ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకోవాలండి, చెక్ చేసుకోవాలి. ఇదే టైంలో నాకు కరెక్ట్గా అన్నీ సరిపోయాయండి. ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు మర్చిపోయానండి, కరివేపాకు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఆ గిన్నెలో రెండు కప్పులు వాటర్ పోసుకున్నానండి. నాలుగు కప్పుల పిండికి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి అదే కప్పుతో. అలాగే ఇవన్నీ కూడా వేసుకుని మెల్ట్ అయ్యేంత వరకు కరిగించుకోవాలండి. జస్ట్ వేడైతే చాలు వాటరు. ఇప్పుడు ఈ నీళ్లు పిండిలో వేసి కలిపేసుకున్నానండి. ఈ క్లిప్పింగ్ అనేది మిస్ అయ్యింది. ఇలా తడి పొడిగా కలుపుకోవాలి పిండిని. కలుపుకుని కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని మదాయించుకుంటూ కలుపుకోవాలండి మెత్తగా. కొద్దిగా వాటర్ పడితే మామూలు చల్లటి నీళ్ళే వేసి కలుపుకోవచ్చు. చూస్తారు కదా, ఇలా కలుపుకోవాలి సాఫ్ట్గా పిండి. కలిపేసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక ఇరవై ఉండల వరకు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక మైకా షీట్ తీసుకున్నాను. తీసుకుని ఒక లోటాకి ఇలాగ కట్టేసుకోవాలండి. కట్టేసుకుని అడుగును కూడా నెయ్యి కానీ వెన్న నూనె కానీ రాసుకోవాలి ఒక మైకా షీట్ మీద. ఈలోగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసి పెట్టుకోవాలండి. ఇలాగ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా పూరీ ప్రెస్కి కవర్ పెట్టుకుని ఇలాగా మనం పూరి ఒత్తుకున్నట్టు ఒత్తేసుకోవడమేనండి. పూరి ప్రెస్ లేని వాళ్ళు మటుకు మాత్రం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇలా షీట్ మీద ఉండలు పెట్టుకోవాలండి. ఒక మైకా షీట్ మీద ఈ లోటాకి నూనె రాసి పెట్టుకుని నెయ్యి కానీ నూనె కానీ ఇలా నొక్కేసుకోవడమేనండి లోటాతో.
పూరి ప్రెస్ ఉన్నవాళ్ళు పూరి ప్రెస్తో చేసేసుకోవచ్చు. చూపించాను కదా, మొత్తం అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో వేసేసుకోవడమే. ఇందులో వేసేసుకుని వేపుకుంటూ బాగా అటు ఇటు వేపుకోవాలన్నమాట అండి. బాగా వేగే వరకు అట్లా కదపకూడదండి, అప్పడాలు అనేవి ఇరిగిపోతాయి, ఈ చెక్కలు విరిగిపోతాయి అన్నమాట. ఇలాగ బాగా వేగాక అప్పుడు వెనక్కి టర్న్ చేసుకుని ఇవన్నీ కూడా వేపేసుకుని మనం తీసేసుకోవటమేనండి. మొత్తం అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇదిగో చూస్తారు కదా, మొత్తం చెక్కలన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ అయిపోయినాయండి. చూడండి, చెక్క అనేది గుల్లగా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగున్నాయండి. ఇలాగే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. నేను చూసాను కదా, అన్ని కొలతల ప్రకారం చెప్పానండి మీకు. చాలా బాగున్నాయండి, క్రిస్పీగా కరకరలాడుతూ. ఇలా చేసుకుని తింటే ఒక నెల రోజుల పైనే ఉంటాయండి. మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుని పిల్లలకి స్నాక్స్గా పెట్టొచ్చు, మనం టీలో తినొచ్చు. చాలా బాగుంటాయండి ఇవి. రుచి అయితే మాత్రం చాలా టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటాయి. పప్పు వేసాం కదండి, కమ్మగా చాలా బాగుంటాయి. ఇలా నాకు ఇన్ని చెక్కలు అయినాయండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే ఈ ఇవన్నీ కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయినాయండి. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు ఇవి. మనం నేను మీకు రెండు పద్ధతుల్లో చూపించాను. ఒకటి పూరి ప్రెస్తో నొక్కే విధానం, ఇంకోటి లోటాతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే thank you for watching. Bye bye.